రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో రెండు మంచి యుఫోరియాతో రెండు ప్రభుత్వాలు కూడా ఏర్పడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి సీట్లు, ఇంకా తిరుగులేదు, ముప్పై సంవత్సరాలు మాదే రాజ్యం అన్నట్టుగా ఇష్టానుసారంగా మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అలాంటి యుఫోరియాతోనే ఒక బలమైనటువంటి నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీసుకొని ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించారు. అప్పుడు ఫస్ట్ ఏడు నెలలు, ఇప్పుడు ఏడు నెలలు మీరు కంపేర్ చేయండి. ఇప్పుడు ఏడు నెలల్లో మేము సాధించినటువంటి సక్సెస్ అంతా కూడా నేను చెప్పాను, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది కానీ లేకపోతే అదనంగా రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ. కానీ అప్పుడు ఏడు నెలలు మీరు తీస్తే మొట్టమొదటి స్టార్ట్ చేసిందే డిస్ట్రక్షన్ తో స్టార్ట్ చేశాడు. ప్రజావేదికను కూల్చినటువంటి సందర్భం మనందరికీ కూడా గుర్తుంది. వచ్చిన వెంటనే ఇసుకను ఆపేశారు. ఇసుక నుంచి డబ్బులు ఎలా సంపాదించుకోవాలన్న ఆలోచనతో అప్పుడున్నటువంటి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ మీద బతికే కూలీలందరికీ కూడా జీవితం లేకుండా ఆ రోజు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిగా అప్పుడు తీసుకొని వచ్చారు. పెన్షన్లు పెంచుతామన్నాడు, అప్పుడులో వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి ఐదు సంవత్సరాలు తీసుకొని రెండు వందల యాభై రెండు వందల యాభై చేశారు. అదే హామీ మేము కూడా ఇచ్చాం, వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పాం. వెయ్యి ఎరియర్స్ తో పాటు మూడు నెలల తాలూకా ఎరియర్స్ తో పాటు మొట్టమొదటి నెల నుంచే నాలుగు వేలు పెంచినటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాను. అప్పుడేమో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, ప్రతిపక్షం బయటకు రావడానికి లేదు, ఎవరు పల్లెత్తి మాట అనడానికి లేదు ప్రభుత్వం మీద. ఈరోజు స్వేచ్ఛ ఉందా లేదా? ఈరోజు ప్రతిపక్షానికి అడగండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు లేదా వాళ్ళు కూడా. ఎన్డీఏ ప్రభుత్వంకి ఎప్పుడు కూడా law and order is a priority, constitution is a priority, democracy is a priority. వీటన్నిటిని కూడా మెయింటైన్ చేస్తేనే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు కానీ.